హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది శ్రీ కార్తికేయ ప్రాజెక్ట్స్ వారి చలివేంద్రపాలెం సిఆర్డిఏ వెంచర్ అండి. ఇది మొత్తం 40 ఏకర్స్లో ఈ వెంచర్ని డెవలప్ చేస్తున్నారు. గేటెడ్ కమ్యూనిటీ అండి. ఈ వెంచర్ని 40 ఏకర్స్ నుంచి 100 ఏకర్స్ వరకు ఎక్స్టెన్షన్ చేసే అవకాశం ఉందండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ఈ వెంచర్ డెవలప్మెంట్కి. ఈ వెంచర్లో అన్నీ కూడా 40 Feet roads వస్తాయండి. Open drainage system, power supply, 24 hours water supply, gated community అండి. ఈ వెంచర్కి 24 hours security ఉంటుందండి. చుట్టూ Compound wall వస్తుంది. మనకు చాలా సేఫ్గా, సెక్యూర్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, త్వరపడండి. ఈ వెంచర్లో ప్రస్తుతం మనకి చాలా తక్కువ ధరకే సిఆర్డిఏ లేఅవుట్ ప్లాట్లు దొరుకుతున్నాయి. ఫ్యూచర్లో రేట్లు చాలా పెరిగే అవకాశం ఉంది. దయచేసి త్వరపడండి. మంచి ప్లాట్లు ఉన్నాయి.